ప్రతి ఇంట్లో దేవుడికి పూజ చేస్తూ ఉంటాం. దేవుడి మంత్రాలను జపిస్తూ పూలు, పండ్లు ఇలా స్వామివారికి సమర్పించి పూజలు చేస్తూ ఉంటాం. అయితే పూజకి కొన్ని నియమాలు ఉంటాయి. ఎలా పడితే అలా దేవుణ్ణి ప్రార్థించకూడదు. ఓ పద్ధతి ప్రకారం పూజించాలి. పూజ చేసేటప్పుడు మనం కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటాం. ఆ పొరపాట్ల వల్ల పూజ చేసిన ఫలితం ఏ మాత్రం కూడా దక్కదండి. అలాగే ఆ తప్పుల వల్ల అనేక రకాల ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయని అంటుంటారు. కాబట్టి పూజ చేసేటప్పుడు ఏ నియమాలు పాటించాలి, పూజ చేస్తే పుణ్యఫలం లభిస్తుంది అనే విషయాల గురించి మనం క్లియర్గా తెలుసుకుందామండి. నీళ్లతో కడిగిన పూలను పూజలో ఉపయోగించకూడదు అని చెప్తూ ఉంటారు. పారిజాత పువ్వులు తప్ప ఏ పువ్వులు కింద పడినవి దేవుని పూజలో వాడకూడదు. పూజ చేసేటప్పుడు అగరబత్తీలను వెలిగిస్తాం. వెలిగించిన అగరబత్తులను పొగరాని రావాలని చాలామంది నోటితో ఊదుతుంటాం. కానీ నిజానికి అలా ఊదకూడదు. ధూపం వెలిగించిన తరువాత దాన్ని అలానే వదిలేయాలి. అప్పుడు మాత్రమే మంచి జరుగుతుంది. అలా కాకుండా నోటితో ఊదితే మీకు దోషం జరిగే ప్రమాదం ఉంది. నిత్య దీపారాధనకు 3 అగరబత్తులు వెలిగిస్తే చాలా మంచిదండి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటిలోని పూజ గదిలో వినాయకుని దేవుని ఫోటోలు ఒకటి కంటే ఎక్కువ ఉండకూడదు అని చెప్పి గుర్తించాలి. దీనివల్ల ఇంటి శుభకార్యాల్లో ఆటంకాలు ఏర్పడతాయండి. నిలబడి పూజ చేయకూడదు. చక్కగా కూర్చుని పూజ చేయాలి. పూజ చేసేటప్పుడు ముందుగా ఇల్లంతా కూడా పసుపు నీళ్లు జల్లుకోవాలి. స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకుని పాపిట కుంకుమ పెట్టుకుని పూజ చేయాలి. అలాగే ప్రతి మంగళవారం ఒక నిమ్మకాయ తీసుకొని మీ పూజ గదిలో ఉంచి దాని మీద అక్షింతలు వేస్తూ మీ కోరికను మనసులో తెలుసుకుంటూ దేవునికి నమస్కరించాలి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలు అన్నీ వెంటనే నెరవేరుతాయండి. అలానే ప్రతి శుక్రవారం మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం, తర్వాత మీ గడపకు రెండు పక్కల పసుపు కుంకుమ అద్దిన నిమ్మకాయ బద్దలను పెట్టడం. ఇలా చేస్తే పచ్చగా ఉన్న గడపని చూసి లక్ష్మీదేవి ఇంట్లోకి సిరి సంపదలను తీసుకువస్తుంది అని, శివుణ్ణి పూజించే ముందు తప్పకుండా వినాయకుడిని పూజించాలి అని, ఎలాంటి పూజ చేసినా ముందుగా వినాయకుడిని పూజించాలి అని స్వయంగా శివుడే వివరిస్తారండి. అందువల్ల విఘ్నేశ్వర ఆరాధన చాలా ఇంపార్టెంట్ అండి. పూజ పూర్తయిన తర్వాత చివరిగా దేవునికి నమస్కరించుకుని ప్రదక్షిణం తప్పకుండా చేయాలి. భోజనం చేసిన తర్వాత పూజ అస్సలు చేయకూడదు. భోజనానికి ముందు మాత్రమే పూజ చేయాలి. ఎందుకంటే భోజనంలో ఉల్లిపాయలు, ఇతర ఆహారం పదార్థాలను తింటూ ఉంటాం. ఆ వాసన నోటిలోనే ఉండిపోతుంది. అలా ఆ నోట్లో మంత్రోచ్చారణ అనేది చేయకూడదు. అందుకే శుభ్రంగా స్నానం చేసి భోజనానికి ముందు మాత్రమే పూజ చేయాలి. మహిళలు జుట్టు విరబోసుకుని పూజ చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే భర్త కూడా మంచిది కాదని పండితులు చెప్తున్నారు. స్త్రీలు జుట్టు విరబోసుకుని భర్తకి కనపడరాదు. అలా కనపడితే భర్తకి గండం అని కూడా అంటుంటారు. సోమవారం రోజు ఉపవాసం చేసిన వారికి ఎంతో పుణ్యం కలుగుతుంది. కనుక సోమవారం ఉపవాస దీక్ష చేస్తే ఆ పరమేశ్వరుని అనుగ్రహం సొంతం చేసుకోవచ్చు.
శుక్రవారం నాడు కనకధారా స్తోత్రం పఠిస్తే చాలా మంచిది. దీపం పెట్టిన కుందె కింద పళ్ళెంలో నీరు పోసి పసుపు కొద్దిగా వేసి దీపం పెడితే కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో ఉంటారండి. ప్రతి శుక్రవారం సాయంత్రం మీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర క్రమం తప్పకుండా దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. లక్ష్మీదేవికి ఆ ఇంట్లోకి స్వాగతం పలుకుతున్నట్లు అవుతుంది. దీంతో లక్ష్మీదేవి తప్పకుండా మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఫలితంగా ఆ ఇంట్లో డబ్బు కష్టాలు ఉండవు. ప్రధాన ద్వారం దగ్గర దీపం వెలిగిస్తే ఆ ఇంట్లో దారిద్ర్య నాశనం జరుగుతుంది. ఆ ఇంట్లో ఆనందం వెల్లివిరుస్తుంది. అనారోగ్యాలు కష్టాల నుంచి విముక్తి పొందుతారు. కాబట్టి శుక్రవారం సాయంత్రం సమయంలో ప్రధాన ద్వారం దగ్గర దీపం వెలిగించడం వల్ల ఇంట్లోకి ప్రతికూల శక్తులు రావు. ఎప్పుడు సానుకూల శక్తి ఉంటుంది. రోజు పూజ చేయలేని వారు శనివారం నాడు ఇంట్లో పూజ చేసి వెంకటేశ్వర స్వామి ఫోటోకి తులసిమాలతో అలంకరించి అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేస్తే ఆ వెంకన్న అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఇక దేవునికి పూజ చేసే సమయంలో చినిగిన దుస్తులు ఎప్పుడూ ధరించకూడదండి. చినిగిన దుస్తులు ధరిస్తే దరిద్రానికి సంకేతం కాబట్టి శుభ్రంగా ఉన్న దుస్తులు మాత్రమే ధరించాలి. ఇంకా చాలామంది దేవుడికి పూజించేలాగా పూలల్లో తులసి ఆకులు కలుపుతూ ఉంటారు. అలా తులసితో పూజించడం మంచిది అని భావిస్తారు. కానీ వినాయకుడికి మాత్రం తులసి ఆకులు పెట్టకూడదు. గణేశుడికి తులసి ఆకులతో పొరపాటును కూడా పూజ చేయకూడదు. స్నానం చేయకుండా తులసి మొక్కను ముట్టుకోకూడదండి. అలా స్నానం చేయకుండా తులసి ఆకులను కోస్తే కూడా వాటిని ఏ దేవుడికి కూడా అంగీకరించరు. అదేవిధంగా ఆదివారం రోజు తులసి మొక్కకు నీరు పోయకూడదు. ఇది ఇంటికి మంచిది కాదు అని పండితులు తెలియజేస్తున్నారండి. పురాణాల ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి సాయంత్రం సమయంలో భూమిపైన సంచరిస్తూ ఉంటారంట. అందువల్ల శివపార్వతుల ఆశీర్వాదం పొందాలి అంటే సాయంత్రం పూజ చేయడం, సాయంకాలం చేసే పూజకు చాలా శక్తి ఉంటుందండి. ఎందుకంటే మనం పొద్దునంతా హడావిడిగా ఉంటాము, కొంతమందికి కుదరదు. కానీ సాయంత్రం పూజ అనేది చాలా విశిష్టం, చాలా మంచి ఫలితాన్ని కూడా ఇస్తుందనే చెప్పాలి. ఈశ్వరుడు ఎదురుగా నిలబడి ఆత్మ ప్రదక్షిణ చేయరాదు. శివుడికి చేసే దీపారాధన పరదేవతతో సమానం కాబట్టి ఆ దీపారాధనలో సాంబ్రాణి కడ్డీని కానీ హారతి కర్పూరం కానీ వెలిగించకూడదు. పూజా సమయంలో ఈశ్వరుడు మనకంటే ఎత్తులో ఉండాలి. పూజ చేసే సమయంలో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని స్మరించుకోవాలి. ఈ 5 అక్షరాల మంత్రం చాలా శక్తివంతమైంది. ఈ మంత్రం జపిస్తూ పూజ చేస్తే శివుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు ఒక గాజు గిన్నెలో నీటిని పోసి అందులో కర్పూరం వేయాలి. అదే నీటిలో కొద్దిగా పసుపు కుంకుమ కూడా వేసి అమ్మవారి ఫోటో ఎదురుగా ఉంచాలి. ఈ నీటిని 2 రోజులు ఒక్కొక్కసారి మారుస్తూ ఉండాలి. ఈ విధంగా చేయడం ద్వారా లక్ష్మీ కటాక్షం లభించి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. పచ్చకర్పూరం మహాలక్ష్మి ఫోటో ఎదురుగా ఉంచడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. బొటన వేలితో దేవుడికి పటాలు రుద్దడం లాంటివి చేయకూడదు. ఇది దేవునికి కోపం తెప్పిస్తుంది. ముళ్ళు ఉన్న పువ్వులు దేవుడికి పెట్టకూడదని శాస్త్రాలు చెప్తున్నాయని, దేవుడికి పూజ చేసేటప్పుడు ఎక్కువగా పారిజాతం, నందివర్ధనం, చామంతి, మందారం వంటి పువ్వులతో పూజ చేయడం వల్ల దేవతలు సంతోషిస్తారు అని తెలియజేస్తారండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేసినట్లయితే thank you for watching. Thank you so much.